Jyotisha Bala Siksha KP system పరిచయం వరకు ఇప్పుడు తెలుసుకుందాం. కేపీ సిస్టమ్ అంటే చాలామంది మేము కేపీ మీద జాతకాలు చెప్తున్నామండి, ఇది కేపీ సిస్టంలో చెప్తున్నామండి అని చెప్తూ ఉంటారు. కృష్ణమూర్తి పద్ధతి అంటారు. దీని మీద ఆ సమయంలోనే ఇంకా కొత్త కొత్త విధానాలని రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళి వాటిని అమలు చేసుకుంటూ సక్సెస్ రేట్ పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. బేసిక్స్ మాత్రం మన మహర్షులు ఇచ్చినటువంటి సిద్ధాంతంలో విషయాలతోనే వాళ్ళు డెవలప్ చేశారు. కొత్తది అందులో ఏది ఇన్వెంట్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే బేసిక్స్ దాటి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కారకత్వాలు అన్నీ కూడా గ్రహాలకి, నక్షత్రాలకి, రాసులకి, వాటికన్నిటికీ కూడా కారకత్వాలని కూడా బేసిక్స్ ఇక్కడి నుంచి తీసుకోవాల్సింది. స్టడీ చేసే విధానంలో తేడా ఉంటుంది. అట్లా తీసుకోవచ్చా, ఎవరికి వాళ్ళు సృష్టించవచ్చా అని మీరు అడగచ్చు. ఇప్పుడు మనం పరాశర మహర్షి విధానం, జైమిని మహర్షి విధానం రెండు కూడా భిన్నమైనటువంటి రూట్లలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. అది మనం గమనించాం. మనం జైమిని సూత్రాలు చెప్పుకునేటప్పుడు అది కూడా మనం గమనిస్తాం. మరి ఇక్కడ ఈ జ్యోతిషం చెప్పే విధానంలో కేపీ గారు సృష్టించినటువంటి ఈ పాఠానికి ప్రపంచవ్యాప్తంగా బాగా ఫాలోవర్స్ ఎక్కువయ్యారు. కారణం అంటే సింప్లిఫికేషన్ కోసం చెప్పేసి. పరాశర విధానంలో రాశిచక్రం, నవాంశ చక్రం, దీంతోపాటు షోడశ వర్గులు వేసుకుని ఏ ఏ గ్రహం ఏ ఏ అంశాల్లో ఉంది అంటే ఉత్తమాంశ, గోపురాంశ, పారిజాతాంశ ఇట్లాంటివన్నీ చూసి ఆ తర్వాత వాటికి మరి ఈ సూత్రాలను కూడా అమలు చేసి గ్రహజం, రాశిజం, భావజం, గ్రహరాశిజం, గ్రహభావజం, యోగజం ఇవన్నీ కూడా చూసి ఈ చెప్పే సందర్భంలో మైండ్ ఏమాత్రం బెసికినా కానీ పాయింట్లు చెప్పలేరు. ఇంత చేసి పరాశర విధానం చెప్పేటప్పుడు దశ అంతర్దశ నడుస్తోంది. ఈ దశానాథుడికి అంతర్దశానాథుడికి ఏ ఏ భావాలతో సంబంధం ఉన్నాయి, వాళ్ళు ఏ ఏ క్యారెక్టర్స్ చూపిస్తూ ఉంటారు అనేటువంటి అంశం తెలిసిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఫలితాలు చెప్పుకోవడం అనేది ఒక అలవాటు ఉంది. అదే రీతి ఇక్కడ కూడా నడుస్తుంది. ఇక్కడ అయితే డిఫరెంట్ మోడల్ మొత్తం అంతా కూడా కేపీ గారు సృష్టించిన దాంట్లో స్టార్టింగ్లో ఆయన జాతకానికి వేయంగానే మీరు ఒక అంశాన్ని చూసుకోవచ్చు. అక్కడ ఏం కనబడుతూ ఉంటాయంటే మనకి అసలు మన జాతక విధానానికి అక్కడ జాతక విధానానికి తేడా కనబడుతూ ఉంటుంది. ఫస్ట్ అది కూడా బేసిక్గా చూసుకోవాల్సింది. రాశి చక్రం ఇద్దరికి ఒకటే ఉంటుంది. ఇదే జ్యోతిష బాల శిక్షలో గతంలో మనం ఒక వీడియో చేసాం. ఏంటంటే పరాశర విధానానికి కేపీ విధానానికి ఉన్నటువంటి పోలిక అని చెప్పి నేను గతంలో ఒక వీడియో ఆల్రెడీ చేసి ఉన్నాను, మీరు చూడండి. అందులో ఉత్తరకాలామృతంలో రెండు సూత్రాలు తీసుకొచ్చి ఇందులో ఇవి కేపీ గారికి ఆ యొక్క విధానాన్ని సృష్టించడానికి మూలం ఒక రూట్ని క్రియేట్ చేసినాయి ఇవి కూడా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఆయన తన గ్రంథాల్లో ఫలదీపకను ఎక్కువగా, మంత్రేశ్వరుడు యొక్క ఫలదీపకను ఒకదాన్ని ఎక్కువగా కోట్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ జాతక పారిజాతం మనం పాఠం చెప్పుకున్నాం. ఈ జాతక పారిజాతం పాఠం చెప్పుకున్నప్పుడు వివిధ భావాల దగ్గర కేపీ గారు స్టార్ లార్డ్ సిస్టమ్ మీద చెప్పినటువంటి సూత్రాలకి ఈ సూత్రం అమలవుతుంది చూసుకోండి అని చెప్పి నేను చెప్పాను. గతంలో ఉన్న పాఠాల్లో మీరు చూడొచ్చు. నేను జ్యోతిష విశారద అనే పేరుతో వాళ్ళు పెట్టినటువంటి కోర్స్ చేసిన కారణంగా ఆ తర్వాత ఆ కేపీ సిస్టంలో ఉన్నటువంటి ముఖ్యులు రాసినటువంటి పుస్తకాలను కూడా నేను స్టడీ చేసుకుని వెళ్ళిన కారణంగా నాకు అందులో కేపీలో చాలా పెద్ద పెద్ద సీనియర్లతో కొంత పరిచయం ఉంది. వాళ్ళు చెప్పినటువంటి సూత్రాలు, సూక్ష్మాలు వీటిని దృష్టిలో పెట్టుకుని నాకు ఉన్న అవగాహన ప్రకారం కేపీ గారు ఈ యొక్క సిస్టాన్ని ఇన్వెంట్ చేశారు అంటే దీనికి వెనకాల ఆ జ్యోతిష సంబంధమైన అంశాల వరకు కూడా పరాశర విధానం మూలం కనబడింది. నేను మీకు ఆ సూత్రాలని నా వెనకాల ఇక్కడ చెప్పినటువంటి పాఠాల్లో పరాశర కేపీకి ఉన్నటువంటి అనుబంధం అనేటువంటి వీడియోతో పాటు ఈ జాతక పారిజాతం పాఠాల్లో భావ విచారణల దగ్గర ఆయా సూత్రాలను కొన్నిసార్లు ఒక 7-8 చోట్ల ఉటంకించాను కూడా. అది అయిపోయిన తర్వాత ఇది బాగా సూక్ష్మంగా పరిశీలించుకుంటూ వెళ్ళడానికి ఉపయోగపడే సిస్టమ్. సరే, బాగుంది. ఈయన ఏం చేశారంటే స్టార్ లార్డ్, సబ్ లార్డ్, అసలు సిస్టమ్ పేరే కేపీ స్టెల్లర్ ఆస్ట్రాలజీ అని పెట్టారు. నక్షత్ర విధానంతో వెళ్ళడం అనేది అంటే రాసుల మీదకి వెళ్ళాం. రాసుల మీదకి వెళ్ళేసరికి చాలా ఒక పెద్ద లెందీ ప్రాసెస్ అవుతుంది. ఆ సమయంలో ఆ రాశిలో ఆ గ్రహం ఉండగా ఫలితం చెప్తే ఆ టైంలో పుట్టిన వాళ్ళందరికీ అదే ఫలితాలు ఉండాలి. అలా సుమారు 7-8 రోజులు వరుసగా 10 రోజులు 15 రోజులు కూడా అట్లాగే ఆ ఫలితాలు రావాల్సినట్టు ఉంటాయి. కానీ అట్లా ఉండవు. ఇప్పుడు భౌతికంగా కనబడట్లేదు. దాన్ని విభాగం చేయాల్సిన పరిస్థితికి ఆ విభాగం చేయడాన్ని నక్షత్ర సంబంధంగాను సబ్లార్డ్ సిస్టమ్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఈ సబ్లార్డ్ సిస్టమ్ అంటే నేను సబ్లార్డ్ ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అనే విషయం కంటే కూడా సబ్లార్డ్ అంటే ఏమిటి అనేది ఒక ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. మీరు సహజంగా ఏం చేస్తుంటారంటే ఎవరైనా ఒక జాతకం పుట్టినవాడి జాతకం తీసుకోగానే చంద్రుడు సుమారుగా ఇన్ని డిగ్రీలో ఉన్నాడు అనగానే వేస్తారు. అన్ని డిగ్రీలు అని వచ్చింది కదా, అక్కడ మీరు దశ అంతర్దశ కట్టినప్పుడు కరెక్ట్గా పుట్టిన టైంకి ఆ డిగ్రీలో చంద్రుడుగా ఈ దశ ఈ అంతర్దశ నడుస్తోంది అనేటువంటి సందర్భం వస్తుంది. సందర్భం రాగానే మరి ఆ దశ అంతర్దశ, దశము నక్షత్రాన్ని బట్టి ఆధారపడింది. ఆ పుట్టిన సమయానికి అంతర్దశ ఉందే, ఆ అంతర్దశ ఆధారపడి సబ్లార్డ్ అవుతున్నాడు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కంప్యూటర్ మీద జాతకం తీసుకోండి.
చంద్రుడు ఏదో ఇన్ని డిగ్రీలో ఉన్నాడు అనగానే ఆ పక్కన దశ అంతర్దశ అనేది మీకు ఎందుకు చెప్తున్నానంటే lord sub star lord sub lord అని చెప్పి వచ్చేస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు మనకి 4 మార్చి 2025 4:46 PM అని వేసాం అనుకోండి. చంద్రుడు 20:45:28 మేషంలో ఉన్నాడు, అంటే భరణి నక్షత్రంలో మూడో పాదంలో ఉన్నాడు. ఇక్కడ ఈ సందర్భంలో మనం కనుక దశ కడితే ఈ టైంకి ఏ దశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది అంటే యాక్చువల్లీ శుక్రుడు యొక్క దశ, గురువు యొక్క అంతర్దశ నడుస్తోంది. రాశి ఏమో మేషం అయింది కాబట్టి కుజుడు సైన్ లార్డ్ అయ్యాడు. భరణి నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. ఇప్పుడు స్టార్ లార్డ్ ఏమో భరణి నక్షత్రానికి సంబంధించిన అధిపతి శుక్రుడై ఉన్నాడు. ఇక్కడ ఈ సమయానికి చంద్రుడిని కట్టినప్పుడు ఏదైతే అంతర్దశ నడుస్తోంది అంటే ఆ డిగ్రీలను బట్టి అంతర్దశ కడతాం కదా, ఆ డిగ్రీలను బట్టి అంతర్దశ కట్టినప్పుడు అందులో చూస్తే అక్కడ మనకి గురువు యొక్క అంతర్దశ నడుస్తుంది కాబట్టి గురువు సబ్లార్డ్ అయ్యాడు ఇక్కడ. అది ఆ కేపీ జాతకం వేసినప్పుడు అక్కడ చూస్తే ఇందాక మీకు చెప్పాను కదా చంద్రుడు ఇన్ని డిగ్రీలో ఉన్నాడని, ఆ డిగ్రీలను బేస్ చేసుకుని మీరు కనుక అక్కడ ఆ జాతకానికి చార్ట్ దగ్గర కానీ చూస్తే ఇదే సేమ్ ఉంటుంది. చంద్రుడి దగ్గర కుజ శుక్ర గురువు, కుజుడు సైన్ లార్డ్గా, శుక్రుడు స్టార్ లార్డ్గా, గురువు సబ్ లార్డ్గా ఉన్నట్టుగా అక్కడ రాసి ఉంటుంది. విదశలోకి వెళ్ళారనుకోండి, ఆ విదశానాథుడే ఇక్కడ సబ్ సబ్ లార్డ్ అవుతాడు. కేపీ గారు ఒక 6 పుస్తకాలు రాశాడు. ఆయన కోర్స్ చేసేవాళ్ళు 4 నోట్స్లు ఇచ్చేవాళ్ళు. వాటిల్లో ఎక్కడా కూడా సబ్ సబ్ లార్డ్ అనేది లేదు. ఈ సబ్ సబ్ లార్డ్ సిస్టమ్ అనేది కేపీ గారు తదనంతరం డెవలప్ చేయబడిన అంశం. ఇంకా మేధావులు కేపీ గారు లాంటి వాళ్ళే, కేపీ గారితో ఉన్న కాంటెంపరరీస్ వాళ్ళు అప్పట్లో చేసిన డిస్కషన్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తూ ఇంకా సబ్ సబ్ లార్డ్ సిస్టంలో కూడా వెళ్ళారు. అంత దూరం వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు. వెళ్ళి దాన్ని ఏం చేయాలంటే పైన సిస్టమ్ అని తెలిస్తే వెళ్ళొచ్చు. కానీ ఈ కేపీ సిస్టంలో ఉన్నటువంటి సిద్ధాంతానికి మొత్తానికి కూడా బేస్లు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పడానికి రీసెర్చ్ చేస్తే పరాశర సిస్టమ్ మనకి బాగా అవగాహన వస్తే కనుక ఈయన ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఈ బేసెస్లో దీన్ని ఇట్లా సృష్టించుకుంటూ వచ్చాడని చెప్పడానికి మనకి కుదురుతుంది. కానీ ప్రశ్నశాస్త్రాన్ని ఎందుకు ఎట్లా సృష్టించారని చెప్పడానికి మాత్రం రాదు. అది ఒకటి మాత్రం తెలియట్లా. ఆయన మ్యారేజ్ చిల్డ్రన్ అనే పుస్తకం ఒకటి, తర్వాత బేసిక్స్ ఒక పుస్తకం, ట్రాన్సిట్ అని చెప్పి ఒక పుస్తకం, ప్రశ్నశాస్త్రానికి సంబంధించిన పుస్తకం, ఇట్లాగా 6 పుస్తకాలు రాశారు. సరే, ఆ పుస్తకాలను ఆ రీడర్స్ అంటారు వాటిని, 6 వాటిని స్టడీ చేసే సందర్భంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ స్టడీలో ఈ స్టార్ లార్డు సబ్ లార్డు అని ఉంటుంది. అయితే ఇది చంద్రుడి మీద మనం దశలు అంతర్దశలు కడుతున్నాం. చంద్రుడి యొక్క డిగ్రీస్ ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడు చూసి, అలాగే మిగతా గ్రహాలు కూడా ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయో చూసి ఆ అన్ని డిగ్రీలకి స్టార్ లార్డు సబ్ లార్డు ఇదే రీతిలో కనుక్కుంటూ వెళ్ళిపోవడం.
మనం ప్రతిదానికి కట్టకుండా ఆయన పుస్తకంలో స్టార్టింగ్లో ఎఫ్మరెస్లో ఆయన ఎఫ్మరెస్లో బలాస్ అని చెప్పి ఒక పుస్తకాన్ని ఫాలోఅప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ బలాస్లో ఆయన ఈ స్టార్ లార్డ్ సబ్ లార్డ్ మనం వెతుక్కోకుండా అన్నింటిలో కూడా యాక్చువల్లీ ప్రింట్ చేశారు. ఇవాళ కంప్యూటర్ని ఆశ్రయించి జాతకాలు వేసుకుంటున్నాం కాబట్టి అందులో ఇవన్నీ కట్టుకోకుండా వెంటనే ఇమీడియట్గా వచ్చేస్తూ ఉంటాయి. సరే, గ్రహాలు స్టార్ లార్డ్ సబ్ లార్డ్ వచ్చినాయి. ఇదే రీతిగా మనకి భావచక్రం వేసినప్పుడు కూడా భావం యొక్క ఆరంభం మనం సహజంగా ఏం చేస్తామంటే శ్రీపతి చక్రం వేసినప్పుడు మనకి క్యాల్కులేట్ చేయగా వచ్చిన లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నం భావ మధ్యంగా తీసుకుంటాం. అక్కడి నుంచి వెనక్కి ముందుకి నతోన్నతలను బట్టి భావం ఉంటుంది. అయితే కేబీ గారి సిస్టంలో భావచక్రం దగ్గర కస్పల్ చార్ట్ అంటారు దాన్ని. అది నువ్వు లగ్నం ఏదైతే వేసావో అది లగ్నం ఆరంభమే. మనం లగ్నం మధ్యంగా తీసుకుంటాం, అది ఆరంభం అంటాడు. అక్కడి నుంచి నతోన్నతల ప్రకారంగా లగ్నాలు అక్కడి నుంచి 30 డిగ్రీల దగ్గర దగ్గరలో ముందుకు సాగుతూ ఉంటాయి. మనం ఏదైతే శ్రీపతి పద్ధతిలో మనం శ్రీపతి భావచక్రంలో మనం జన్మ సమయానికి కట్టినటువంటి లగ్నాన్ని డిగ్రీలో మారిస్తే ఏదైతే ఉందో దాన్ని మనం భావమధ్యం అని అనుకుంటున్న దాన్ని ఆయన భావ ఆరంభంగా తీసుకుని కస్పల్ చార్ట్ తీసుకున్నారు. ఆ విధానం మనకి పరాశర పద్ధతిలో కూడా ఉంది. ఆ రెండు రకాల విధానాలు ఉన్నాయి మనకి. శ్రీకృష్ణ జాతక పద్ధతి, పరాశర పద్ధతి, జాతక పారిజాతం, ఇవన్నీ కూడా మీరు స్టడీ చేసుకుని వెళ్తే ఇట్లాగా మనం జన్మ సమయానికి మన పంచాంగాల ద్వారా మనం కొడుతున్న లగ్నం ఎన్ని డిగ్రీలు, లగ్నం నవాంశం ఇవన్నీ కూడా బేస్ చేసుకుని తీసుకొస్తాం కదా. అదంతా కూడా లగ్నం జన్మ లగ్నం రాశి లగ్నంలో మన లగ్నం భావమధ్యంగా ఉంటున్నట్టుగా మనకు కనబడుతుంది. అది భావారంభంగా తీసుకోవాలని చెప్పేసి ఆయన కేపీ గారు చేసినటువంటి కస్పల్ చార్ట్ యొక్క సిస్టంలో కూడా అదే రీతి ఉంటుంది. సరే, ఇంకా అక్కడ భావచక్రం వేసినప్పుడు ద్వాదశ భావాలకి కూడా 1 by 1 1 by 1 1 by 1 డిగ్రీలు వచ్చేస్తున్నాయి. వాటికి కూడా ఏ డిగ్రీలో భావం ఉందో దానికి కూడా star lord, sign lord, star lord, sub lord కట్టడం అనేది చేసుకోవాలి అని చెప్పారు. ఇక్కడ దీనికి దానికి మ్యాచింగ్ చేస్తూ ఉంటారు. ఈ రెండింటిని కూడా ప్రధానంగా తీసుకుంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత ఆ స్టడీలో రూలింగ్ ప్లానెట్స్ అని ఉన్నాయి. ఈ రూలింగ్ ప్లానెట్స్ మీద ఆయన కొంత సబ్జెక్ట్ని డెవలప్ చేసుకొచ్చారు. కొన్ని క్లిష్టమైన సమయాల్లో కొన్ని కొన్ని అంశాలను మనం ప్రస్తావన చేసుకోవాలంటే కనుక మనకి ఈ రూలింగ్ ప్లానెట్స్ ఉంటే చాలా క్లియర్గా మన పరిస్థితులన్నీ కూడా వస్తూ ఉంటాయని చెప్పేసి తీసుకొని వచ్చారు. అదేమిటి అంటే రూలింగ్ ప్లానెట్స్ అంటే లగ్న రాశి లార్డ్, తర్వాత లగ్నం ఏ నక్షత్రంలో పడిందో చూసుకుని ఆ నక్షత్ర అధిపతి, అలాగే చంద్రుడు యొక్క రాశిని సంబంధించినటువంటి అధిపతి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసి ఆ నక్షత్రాధిపతి, ఆ రోజు ఉన్నటువంటి వారాధిపతి, వీళ్ళందరూ కూడా రూలింగ్ ప్లానెట్స్ అనే పేరుతో వీళ్ళ ఐదుగురి ప్రభావం కూడా జాతకం మీద ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనేది ఆయన వర్కౌట్ చేసినటువంటి అంశం. సరే, ఈ గ్రహాలకి ఈ భావాలకి సంబంధించి sign lord, star lord, sub lord అనేది కంప్యూటర్ కొడితే చక్కగా వచ్చేస్తుంది. ఇవన్నీ అంకెలు వేసుకుంటూ కూర్చోవడం అనేది ఎవరి వల్ల కాదు, చెయ్యట్లేదు కూడా, ఇప్పుడు చెయ్యం కూడా. అయితే ఇక్కడ చిన్న అనుమానం ఏంటంటే, కేపీ గారు నా సిస్టమ్ ద్వారా నేను సక్సెస్ఫుల్ రిజల్ట్స్ చెప్తున్నాను అని చెప్తూ అలా జాతకాలు చెప్పుకుంటూ ప్రపంచవ్యాప్తమైనటువంటి కీర్తి గడించి తన పేరుని ఇంకా శాశ్వతంగా ఇక్కడ అట్టబెట్టి ఆ విద్యార్థి పరంపరను ఇక్కడ దాకా ఇప్పుడు దాకా చూపించుకుంటూ వస్తున్నారే. ఆయన వాడినటువంటి ఎఫ్మరీస్ వేరు, ఇవాళ మనం చూపిస్తున్నటువంటి కేపీ ఐనాంశ ఎఫ్మరీస్ వేరు. మరి ఆ బలాస్ అనేటువంటి ఐనాంశతో కూడుకున్నటువంటి ఆయన వాడినటువంటి ఎఫ్మరీస్లు వాళ్ళ మరి ఆయన ప్రింట్లు చేసి కూడా వదిలిపెట్టారు. అవి వాళ్ళ కంప్యూటర్లో వచ్చే చక్రాలకి వాటికి తేడా వస్తుంది. కాబట్టి ఆయన సక్సెస్ అయినటువంటి ఆ రిజల్ట్స్తో కూడిన ఆ ఎఫ్మరీస్ తప్పు అంటే ఆయన జాతకం తప్పనాలా? లేదు, ఇప్పుడు మనం వాడేస్తున్నటువంటి పంచాంగాలతో ఇప్పుడు చైత్రపక్ష పంచాంగాలను తీసుకెళ్ళి దాంతో స్టార్ లార్డ్ సబ్ లార్డ్ కట్టేసేసి ఇచ్చేస్తాం, దాంతో ఏం చేసుకోవాలి? ఇక్కడ ఒక చిన్న మెలిక ఒకటి ఉంది, అది సిద్ధాంత పండితులు దాన్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కొత్తగా వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన వాడినటువంటి ఎఫ్మరీస్ పుస్తకాల్లో ఎఫ్మరీస్కి వాళ్ళకున్న తేడాన్ని గుర్తించకుండా ముందుకు వెళ్ళిపోవడం అనేది కొంచెం అపహాస్యమైన విషయంగా తీసుకోవాలి. కాబట్టి ఈ జ్యోతిషం చదువుకున్న వాళ్ళందరూ కూడా కేపీ గారు నా సిస్టంతో నేను క్లిక్ అయ్యాను, బాగా రిజల్ట్స్ చూపించాను అని చెప్పేసి అంత చక్కనటువంటి దర్పం ప్రదర్శించినటువంటి ఆయన వాడిన ఎఫ్మరీస్ అదే సంవత్సరాలకి ఇప్పుడు మనం వాడుతున్నటువంటి లహరి ఎఫ్మరీస్కి బ్యాలెన్స్ అవ్వట్లేదు, రెండింటికి కూడా పొందడం లేదు. కాబట్టి దీన్ని మనం అక్కడ తీసుకోవాలి. ఒక్క అంకెలు తేడా పడితే వచ్చేటువంటి సందర్భంలో సబ్లార్డులు మారిపోతూ ఉంటాయి. సిస్టమ్ మొత్తం అంతా కూడా సబ్లార్డ్ బేసిస్లోనే మరి ఆయన ఫలితాంశాలని కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి sub lord system, star lord system, star lord లెవెల్లో కొన్ని రిజల్ట్స్, సబ్ లార్డ్ లెవెల్లో కొన్ని రిజల్ట్స్ని ఎట్లా చూడాలనే విశేషాన్ని వర్కింగ్ చేసుకుంటూ వచ్చినటువంటి మహానుభావుడు ఆయన. మరి ఎక్కడైనా కాస్త కాస్త ఒక గంట 2 గంటల వ్యవధులు తేడా వస్తే కనుక ఆ 1 గంట 2 గంటల వ్యవధుల్లోనే మరి దాటిపోతూ ఉంటాయి కదా, గమనించుకోవాలి. ఆయన పిల్లలు ఇద్దరున్నారు, హరిహరను సుబ్రహ్మణ్యం అని చెప్పి.
ఒక ఆయన 2000 నుంచి 2010 వరకు పుస్తకం ప్రింట్ చేశారు తెప్పించాను. ఒక ఆయన 2000 నుంచి 2025 వరకు ఎఫ్ఎన్ఎస్ ప్రింట్ చేశారు తెప్పించారు. ఒక ఆయన దాంట్లో ఇవాళ రాత్రి రాహు ప్రవేశం అయితే ఒక దాంట్లో రేపు పొద్దున్న రాహు ప్రవేశం అవుతుంది. ఈ రాత్రి సందర్భంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సబ్లార్లు తేడా వచ్చేస్తున్నాయి, సబ్లార్లు తేడా వస్తున్నాయి, స్టార్ లార్డులు తేడా వస్తున్నాయి. నేను చెప్పే రిజల్ట్ ఏముంది ఇంకా? కాబట్టి ఆ పంచాంగ గణితాలుతో మామూలు పరాశర స్థానంలో మనందరం ఎట్లా కొట్టుకుంటున్నామో, కేపీ సిస్టంలో వాళ్ళు ప్రింట్ చేసి వెళ్ళినటువంటి ఎఫ్ఎన్ఎస్లు తేడా ఉంటే ఇవాళ లాహరి ఎఫ్ఎన్ఎస్ ప్రకారంగా వచ్చినటువంటి పంచాంగం కేపీ సిస్టమ్ సరిపోతుంది అని స్టార్ లార్డ్ సబ్ లార్డ్ మార్చేసేసి వీళ్ళంతా వేసేస్తున్నారు. కాబట్టి ఇక్కడ టోటల్ ఎంటైర్గా పంచాంగ గణితం అనేది అన్ని సిస్టమ్స్ని పాడు చేసేసింది. పంచాంగ సిస్టమ్స్లో వచ్చినటువంటి భేదాలు అనేది ఒక సూక్ష్మమైన పరిశోధన చేయాల్సిన అవసరం మీ అందరికీ కూడా ఉంది. నేను చెప్పాను చెప్పిన నమ్మకాలు మీరు ఎదురుకుండా కనబడే అంశమే, ఎదురుకుండా ప్రత్యక్షంగా కనబడుతున్న అంశమే. అయినప్పటికీ కూడా నేను చెప్పాను మీరు నమ్మక్కల, ఒకసారి తెప్పించుకోండి. వాళ్ళు ప్రింట్ చేసిన ఎఫ్ఎన్ఎస్లు, వీళ్ళు ప్రింట్ చేసిన ఎఫ్ఎన్ఎస్లో గ్రహాల యొక్క ప్రవేశ సమయాలు కొంచెం తేడా వచ్చినాయి. నేను ప్రత్యక్షంగా తెప్పించి చూసిన వాడిని. అడిషనల్గా రెండోది, ఇవాళ లాహరి ఎఫ్ఎన్ఎస్ ప్రకారం సరిపోతుందని చెప్పేసి మనం తీసేస్తున్నాం. ఆయనేమో మరి నేను బలాస్ అనేటువంటి ఎఫ్ఎన్ఎస్ ద్వారా ఫాలోఅప్ చేసి నేను రిజల్ట్స్ కరెక్ట్గా చెప్పగలిగాను, దీంతో నేను యాక్యురేట్ రిజల్ట్స్ ఇచ్చాను అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేసుకున్నారు. ఆయన చేసుకున్నటువంటి ఆ ఎఫ్ఎన్ఎస్, ఆయన వాడినటువంటి ఆ ఎఫ్ఎన్ఎస్ ఏమో ఇవాళ సరిపోవట్లేదు. కాబట్టి మనం ఈ సిస్టమ్ను ఆయన వేసిన, ఇప్పుడు ఒకవేళ ఆయన ఉన్న టైంలో 1960లో జాతకం వేసి వచ్చిందనుకోండి, ఆయన వాడిన బలాస్ ఎఫ్ఎన్ఎస్, కానీ మనం లాహరి ఎఫ్ఎన్ఎస్ ఇస్తున్నాం. లాహరీకి బలాస్కి స్టార్ లార్డ్లు సబ్ లార్డ్లు ఎండింగ్ టైంలో మారిపోతున్నాయి. కానీ మనం ఇప్పుడు లాహరి ఎఫ్ఎన్ఎస్ ప్రకారం స్టార్ లార్డ్ సబ్ లార్డ్ గట్టి జాతకం చెప్పేస్తున్నాం. కాబట్టి సిస్టమ్ని యాక్యురేట్గా అమలు చేశాము, మా కేపీ సిస్టమ్ చాలా గొప్ప అంటే కేపీ గారు ఇన్వెంట్ చేసిన ఎఫ్ఎన్ఎస్కి ఇక్కడ తేడా వస్తున్నప్పుడు నువ్వు చేసింది చెప్పే రిజల్ట్ ఇట్లా సరిపోతుందని ప్రశ్న వేస్తే వాళ్ళు సమాధానం చెప్పరు, దాట వేస్తారు, లేదా ప్రశ్నకి ఇంకో ప్రశ్న ఎదురేస్తారు తప్పితే సమాధానం మాత్రం రాదు. రావడానికి అవకాశం, ఎందుకంటే రెండు గణితాల పుస్తకాలు ఎదురుకుండా కనబడుతున్నాయి కదా, ఆయన వాడిన పుస్తకం వేరు, మనం వాడుతున్న పుస్తకం వేరు. కాబట్టి ఇది ఒక చిన్న మెలిక ఉంది. కాబట్టి ఇక్కడ టోటల్గా ఏంటంటే చెప్పే సబ్జెక్ట్ చెప్పేవాడికి సబ్జెక్ట్ మీద అవగాహన పూర్తిగా ఉంటే వాడు ఆ సిస్టమ్ని ఆపరేట్ చేయగలడు అనేది ప్రస్ఫుటమైన అంశం. అర్థమైందా? కాబట్టి ఈ పంచాంగాల్లో భేదాలను పట్టుకుని లేదంటే లాహరి ప్రకారం సరిపోతుంది, కేపీ గారి సిస్టమ్ గొప్పది అని ఇట్లాంటి మాటలు చెప్పే వాళ్ళందరికీ కూడా సిద్ధాంత భాగం మీద అవగాహన లేదు, కనీసం ఎదురుగుండా కనబడుతుంటే ఎఫ్ఎన్ఎస్ని సరిగ్గా చూడట్లేదు వీళ్ళు అనేటువంటిది కనబడుతుంది. నేను అసలు ఎఫ్ఎన్ఎస్లన్నీ కొనుక్కున్నట్టే పెట్టినాను. 2025 వరకు వాళ్ళు ప్రింట్ చేసినటువంటి ఎఫ్ఎన్ఎస్ నా దగ్గర ఉన్నాయి. అవి లాహరి ఎఫ్ఎన్ఎస్ సరిపోవు. ఇవాళ మన పంచాంగంలో కంప్యూటర్ల ద్వారా వచ్చే లాహరి ఎఫ్ఎన్ఎస్తోనే మనకు వేసేస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం <clears throat> తర్వాత విషయంలోకి వెళ్దాం.
స్టార్ లార్డ్ సబ్ లార్డ్ అయిపోయిన తర్వాత సిగ్నిఫికేటర్స్ అనే పేరుతో ఆయన ఒక సిస్టమ్ని చక్కగా క్రియేట్ చేశారండి. ఈ సిగ్నిఫికేటర్స్ అని నేను మొదటి నుంచి చెప్తున్నాను, పరాశర విధానంలో కూడా సిగ్నిఫికేటర్స్ రాసుకోవాలి. రాసుకుంటే తేలిగ్గా అవుతుంది. ఏమిటి సిగ్నిఫికేటర్స్ అంటే, మనం ఒక భావాన్ని శోధన చేస్తున్నాం, ఏదో విద్యాభావం, చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి ఎవరు, ఎక్కడున్నాడు, ఆయన ఎవరితో కలిసినాడు, ఎవరితో చూడబడుతున్నాడు, చతుర్థ భావంలో ఎవరున్నారు, చతుర్థ భావంలో ఎవరున్నారు. అయిపోయిన తర్వాత చతుర్థ భావంలో అనేక కారకత్వాలు ఉన్నాయి, విద్య, మాతృస్థానం, వాహనస్థానం. నేను ఇప్పుడు మళ్ళీ అందులో వాహనానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకుంటున్నాను. వాహన కారకుడు ఎవరు, ఆయన ఎక్కడున్నాడు, ఎవరింట్లో ఉన్నాడు, ఎవరితో కలిసినాడు, ఎవరి చేత చూడబడుతున్నాడు. అలాగా వాహన కారకుడికి లింకప్ చేసి మనం ఆ స్థితియుత వీక్షణ ద్వారా వాహన స్థానం అయినటువంటి నాలుగో భావానికి స్థితియుత వీక్షణ ద్వారా సంబంధాలు కలిగినటువంటి గ్రహాలు ఎవరు అనేది మనం తీసుకుంటున్నాం. ఎవరెవరు దీంతో సంబంధాలు కలిగి ఉన్నారు, వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ వాహన భావానికి సంబంధించినటువంటి ఫలితాలను ఎవరు. వాహన కారకుడైనటువంటి శుక్రుడితో సంబంధ బాంధవ్యాలు యుతి స్థితి యుతి వీక్షణ ద్వారా ఉన్నటువంటి గ్రహాలు, వాహన స్థానమైన చతుర్థ స్థానంతో స్థితి యుతి వీక్షణ ద్వారా ఉన్నటువంటి గ్రహాలు, వాహనాధిపతి ఎక్కడున్నాడో, వాహన స్థానాధిపతి ఎక్కడున్నాడో ఆయనతో స్థితి యుతి వీక్షణలు కలిగిన గ్రహాలు. ఈ మూడు విధానాల్లో ఎవరైతే గ్రహాలు ఉన్నాయో వాళ్ళలో బలమైన గ్రహాలు, అనుకూలించే బలమైన గ్రహాలు అయితే అవి ఆ వాహన యోగాన్ని ఇవ్వడం, ప్రతికూలించేటువంటి గ్రహాలు కనుక బలంగా ఉంటే అవి వాహనాల ద్వారా ఇబ్బందులు తేవడం వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నెగటివ్ పాజిటివ్ రెండు రిజల్ట్స్ సంబంధించి కూడా ఈ ప్లానెట్స్ని మనం సిగ్నిఫికేటర్స్గా చూస్తున్నాం. అంటే భావాన్ని సిగ్నిఫై చేసేవి, భావం మీద ఆధిపత్యాన్ని చలాయించేటువంటి గ్రహాలు, భావంతో సంబంధం ఉన్న గ్రహాలు వాటిని తీసుకుంటున్నాం, వాటినే మనం సిగ్నిఫికేటర్స్ అనాలి. ఇట్లాంటి సిగ్నిఫికేటర్స్ని తయారు చేసే ప్రయత్నంలో భాగంగా కేపీ గారు ఆయన తనదైనటువంటి శైలిలో ఆయన మొత్తం సిస్టమ్ అంతా కూడా స్టెల్లర్ ఆస్ట్రాలజీగా మార్చారు కదండి. ఆ స్టెల్లర్ ఆస్ట్రాలజీలోకి తీసుకెళ్ళాడు ఆయన. తీసుకెళ్లే ప్రయత్నంలో సిగ్నిఫికేటర్స్ని ప్రిపేర్ చేశారు. అందులో భాగంగా ఏంటంటే మరి ఏ కస్పల్ చార్ట్లోకి వెళ్ళాక, కస్పల్ చార్ట్లోకి వెళ్ళిన తర్వాత కస్పల్ చార్ట్లో భావంలో ఉన్నటువంటి గ్రహం, భావంలో ఉన్నటువంటి హౌస్ ఆక్యుపైడ్ బై నక్షత్ర లార్డ్ ఆఫ్ ప్లానెట్, ఈ భావం ఏ నక్షత్రంలో ఉందో ఆ నక్షత్రంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి ఫస్ట్, తర్వాత ఆ భావంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ తర్వాత ఈ భావానికి సంబంధించిన అధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాల్లో ఎవరున్నారు, భావాధిపతి ఎవరు, ఈ నాలుగింటిని కూడా చూస్తున్నారు. ఈ భావచక్రంలోకి వెళ్ళిపోయాడు. రాశిచక్రంలో కాకుండా దీన్ని ఆ కస్పల్ చార్ట్ అనే పేరుతో ఆయన భావచక్రం వేసుకున్నారు కదండి, ఆ భావచక్రం దగ్గరికి వెళ్ళారు. భావచక్రానికి మనం వేసే భావచక్రానికి ఆ భావచక్రానికి తేడా ఏమని చెప్పాను నేను. మనం వేసేటువంటి భావచక్రంలోనేమో శ్రీపతి భావంలో మనం జన్మ సమయానికి లగ్నం తీసుకున్నాం, అది భావ మధ్యం అవుతోంది. ఆయన కూడా జన్మ సమయానికి లగ్నం తీసుకున్నారు. ఎన్ని డిగ్రీలు అయితే పెట్టారో ఆ డిగ్రీలన్నీ కూడా ఆ కేపీ సిస్టంలో అది భావం యొక్క ఆరంభమైంది. ఇట్లాగా ఈ సిగ్నిఫికేటర్స్ తీసుకొచ్చి పెట్టాడు ఇక్కడ. ఈ భావానికి సంబంధించినటువంటి సిగ్నిఫికేటర్స్, అలాగే గ్రహాలకు సంబంధించిన సిగ్నిఫికేటర్స్ కూడా ఇచ్చాడు ఆయన. ఈ గ్రహాలకు సంబంధించిన సిగ్నిఫికేటర్స్ కనుక చూస్తే ఈ గ్రహాలు సిగ్నిఫికేషన్స్ అంటారు. ఈ గ్రహాలు ఏ ఏ భావాన్ని అంటే ఒక గ్రహం ఉంది, ప్రతి భావానికి సంబంధం ఉండదు దాంతో, అది కొన్ని భావాలతోనే ముడిపడి ఉంది, అది సిగ్నిఫికేషన్ అనమాట. ఈ గ్రహం ఏ ఏ భావాలను సిగ్నిఫై చేస్తుంది అని తీసుకున్నాడు. ఆ తీసుకునే దాంట్లో planets in nakshatra of house occupants, planets in house, planets in nakshatra of house owner, తర్వాత ఓనర్ ఆఫ్ హౌస్, ఇవి తీసుకుని దీని మీద మొత్తం అంతా కూడా ఈ సిగ్నిఫికేటర్స్ని సిగ్నిఫికేషన్ తీసుకున్నాం. ఇందాక నేను పరాశర సిస్టంలో మీకు ఏం చెప్పాను, వాహన స్థానం శోధన చెప్పు, వాహన స్థానం ఎవరు, వాహన స్థానంలో ఎవరున్నారు, వాహన స్థానాధిపతి ఎవరు, వాహన స్థానాధిపతి ఉన్న సంబంధాలు ఏంటి, వాహనకారకుడు శుక్రుడు, ఆయనకు ఉన్న సంబంధాలు ఏంటి చెప్పాను. అక్కడ సిగ్నిఫికేషన్స్, శుక్రుడితో సిగ్నిఫికేషన్స్ అనాలి, చతుర్థ స్థానంతో సిగ్నిఫికేటర్స్ అనాలి. అదే మనం పరాశర సిస్టంలో కూడా రాసుకోవాలి. రాసుకుంటే మన మైండ్ సెట్ అస్సలు డీవియేట్ అవ్వకుండా మనం ఏ భావాన్ని గురించి రాస్తున్నామో ఆ భావానికి సంబంధించిన గ్రహాలు అన్ని లిస్ట్ అవుట్ చేసుకుని ఏ ఏ దశలో అంతర్దశలో ఆ గ్రహాలకు సంబంధ బాంధవ్యాలను చూసి అవి చెడువా మంచివా చూసి మనం రిజల్ట్ చెప్పచ్చు. పరాశర సిస్టంలో కూడా మనకి అహంకారం పెరిగి చక్రం చేసి ఏదో పెద్ద శ్రీనాథ సార్వభౌమ ఓ పుస్తకం పట్టుకుని ఇట్లా రాసేస్తున్నట్టుగా మనం కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ ఇంత సవిస్తరంగా మన మైండ్ విడిపోకుండా గ్రహాలకు సంబంధించినటువంటి అవస్థలు, తర్వాత మరి గ్రహాలు ఈ చక్రాల్లో ఏ ఏ అంశాల్లో ఉన్నాయి, ఉత్తమాంశ గోపురాంశ ఇవి, ఆ తర్వాత భావంతో సంబంధం ఉన్న గ్రహాలు, భావకారకుడితో ఉన్న సంబంధాలు రాసుకుని పెడితే ఆ సందర్భం వివరం వచ్చినప్పుడు ఏ ఏ దశల్లో ఇవి యాక్ట్ అవుతాయి, ఏ ఏ అంతర్దశల్లో యాక్ట్ అవుతాయి అవకాశం ఉంది. ఈ గ్రహ శుక్రుల్లో శని నడుస్తోంది, ఈ శుక్రుడికి శనికి సంబంధమైన విషయాల్లో ఏ ఏ భావాలు ఉన్నాయి, ఆ భావాలతో డైరెక్ట్ సంబంధాలతో వీళ్ళు ఏం ఫలితాలు ఇవ్వగలుగుతారు అని చెప్పడానికి మనకు అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలకు మనం దాని వివరంగా రాయట్లా. ఇవాళ రాయకుండా ఏవో చెప్తాను అహంకారపూరితమైనటువంటి విధానాలతో వెళ్తున్నారు అంతా కూడా, ఇంత సవిత్రంగా చేయాల్సిన పనులకి. దాన్ని ఈయన ఏం చేశారంటే ఎదురుగుండా ట్యాబ్లర్ ఫామ్ మొత్తం అంతా కనపడాలి. రాశి చక్రం వేశారు, నవాంశ చక్రం వేశారు, వెంటనే కస్పల్ చార్ట్ వేయండి. కస్పల్ చార్ట్ అంటే ఆయన పద్ధతిలో భావచక్రం వేసిన తర్వాత కింద మరి వెంటనే రూలింగ్ ప్లానెట్స్ గురించి రాయండి. ఆ తర్వాత గ్రహాలు ఉన్న స్థితిని బట్టి star lord, sub lord, sign lord, sign lord, star lord, sub lord రాయండి. అంటే రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి, మరి తర్వాత సబ్ లార్డ్ రాసిన తర్వాత సిగ్నిఫికేటర్స్ రాయండి. రాశాక ఈ భావం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది భావం, ఈ భావానికి సంబంధించిన star lord, sub lord, sign lord, star lord, sub lord రాసి ఈ భావానికి సంబంధించినటువంటి సిగ్నిఫికేటర్ రాసేసారు. అంటే ఆ భావంతో సంబంధం ఉన్న గ్రహాలు ఏమిటి అనేది ప్రతి గ్రహాన్ని ముట్టుకోకల. దశాంతర దశకు వచ్చినప్పుడు ఈ దశాంతర దశలో ఆ సిగ్నిఫికేటర్స్ ఉన్నారో చూస్తాం, ఉంటే దాని గురించి పరిశోధన తీసుకొస్తాం, లేకపోతే మర్చిపోయి ముందుకు వెళ్ళిపోతాం, నెక్స్ట్ షిఫ్ట్ అయిపోయి నెక్స్ట్ విషయంలోకి వెళ్ళిపోతాం. గ్రహాలు, ఈ గ్రహాలకు సంబంధించిన sign lord, star lord, sub lord రాసి సిగ్నిఫికేషన్స్ రాయించాడు. ఈ గ్రహాలు ఏ ఏ భావాన్ని టచ్ చేస్తున్నాయి అంతే. ప్రతిదానికి ప్రతి సందర్భంలో వాళ్ళు తీసుకురావకల. అలాగే ఫస్ట్ ఆ థీరీ గురించి పక్కన పెడితే ఆయన వెళ్ళిన ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్ మీరు జైమినిలో వేసుకోవచ్చు, పరాశరలో వేసుకోవచ్చు. ఈ యొక్క సిగ్నిఫికేషన్స్, సిగ్నిఫికేటర్స్ అనేది అది వేసినప్పుడు పరాశర సిస్టంలో కూడా చాలా డీటెయిల్డ్గా డెప్త్గా వెళ్ళిపోవచ్చండి. ఏదో గురువులో రాహు నడుస్తోంది, అన్ని భావాలతో ముడిపెట్టి ఆ గురువు మీద రాహు మీద మనం ప్రొజెక్షన్స్ ఇవ్వక్కల. గురువు ఎవరితో బాగా లింక్ అయిపోయినాడు, రాహు ఎవరితో లింక్ అయిపోయినాడు, ఈ రాహు ఏ భావాలని చెప్తున్నాడు, గురువు ఏ భావాలు చెప్తున్నాడు, ఈ రెండు మ్యాచ్ చేసుకుంటే రిజల్ట్ ఇచ్చేయచ్చు. అదే సిగ్నిఫికేటర్స్, సిగ్నిఫికేషన్స్ అనేది ఇక్కడ కేపీ గారు అది రాశాడు. అది రాసిన తర్వాతే జాతకం చెప్పమంటాడు. కారణం ఏంటంటే ఇంక నీ మైండ్ వెళ్ళదు, వేరే పాయింట్ మీదకి వెళ్ళదు. నేను ఏదో రవిలో చంద్రుడి గురించి మాట్లాడుతున్నాను, రవిలో చంద్రుడు ఎట్లా ఉంటుంది అన్నప్పుడు ఆ రవికి ఏ ఏ భావాలతో సంబంధం ఉంది, చంద్రుడికి ఏ ఏ భావాలతో సంబంధం ఉంది. ఆయన అసలు ఉండడం ఒక చోట ఉన్నాడు, ఆయనకి ఆధిపత్యాలు వేరే ఉన్నాయి, కానీ ఏ ఏ భావాలతో ఆయన సంబంధం ఉంది అనే విషయాన్ని తీసుకొచ్చాడు. ఇక మనం కూడా స్థితి యుతి వీక్షణతో రాయాలి. రాసి ముందుకు వెళ్తేనే మనం కూడా జాతకాలు చాలా డీటెయిల్గా చెప్పగలుగుతాం. ఆ సందర్భంలో భాగంగా ఆయన క్లిక్ అయ్యాడు, సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయ్యి జాతకాలని మొత్తాన్ని కూడా చాలా చక్కగా తీసుకెళ్ళిపోయాడు. దాన్ని ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి ముందుకి అనే అంశంలో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. వరుసగా చాలామంది ఈ యొక్క విషయాలను అడిగారు కాబట్టి దీని మీద మళ్ళీ ప్రస్తావన తీసుకొచ్చాను. ఇప్పుడు మనం ట్రెడిషనల్ విషయంలో మన పద్ధతిలో మనం వెళ్ళిపోతాం, తర్వాత అది గమనించుకోండి. రేపు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో కలుసుకుందాం. స్వస్తి.